హాయ్ అండి, welcome to SUJI Vlogs. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పల్లి పట్టి తయారు చేసుకోబోతున్నాము. దానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండిల్ పెట్టుకొని చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఒక కప్పుతో ఇక్కడ బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని ఇలా పాకం పట్టుకోవాలి. బెల్లము బాగా ముదురు పాకం అంటే ఇక్కడ దీంట్లో వేస్తే బాగా ముద్ద కట్టేయాలి. ఆ విధంగా ముదురు పాకం పట్టేసుకోండి. మనం ఇలా రౌండ్ చేసి ఇలా వేస్తే ఒక చిన్న సౌండ్ అనేది రావాలి. అలా వచ్చినప్పుడు మాత్రమే అది మనకు కరెక్ట్గా పాకం వచ్చినట్లు. కొంచెం నీళ్ళల్లో కలిసిపోతుంది అంటే అలా మనకి పాకం వచ్చినట్టు కాదండి, బాగా గట్టిపడాలి. ఇలా బాగా గట్టిపడిన తర్వాత చూసారా, ఇలా ముద్దలాగా వస్తుంది కదా. ఇట్లా ఇంకా కొంచెం బాగా పట్టాలి పాకం అనేది. ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని బాగా కలిపెట్టుకొని ఒక క్షణం పాటు కలిపెట్టేసుకొని మనం పల్లీలు పొట్టు తీసుకొని 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కాస్త పల్లీల్ని మిక్సీ పట్టి పెట్టుకోండి పౌడర్ లాగా ఒక ముక్క. ఇక్కడ నేను 3 కప్పులు అనేవి వేస్తున్నాను. పావు కిలో వరకు బెల్లం తీసుకున్నాను. 3 కప్పులు అదే అండి, ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. అదే కప్పుతో 3 కప్పులు నేను ఇక్కడ పల్లీలు యాడ్ చేశాను. అలాగే ఒక 3-4 స్పూన్లమైన పౌడర్ని కూడా యాడ్ చేయబోతున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్పు కంటే ఇంకా తక్కువే తీసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో నెయ్యి రాసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనకు ముక్కల కింద కట్ చేసుకోగా ఇంకా చుట్టూ ఉన్నవన్నీ మిగిలిపోతాయండి. ఆ మిగిలిపోయినవి మళ్ళీ ఆ ప్యాన్లోనే వేసి కొంచెం హీట్ చేసి మనం లడ్డూలాగా చేసుకోవచ్చు. హీట్ లేకపోతే లడ్డు అనేది రాదు. ఇప్పుడు ఇలా మనము కోసుకున్నవన్నీ తీసేసుకొని మిగిలింది ఏదైతే ఉంటుందో అవి లడ్డూ లెక్క చేసేసుకోవటమే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for watching.